Sirpur మండలంలోని కార్చేపల్లి బస్టాండ్ పరిస్థితి అధ్వానంగా మారింది. బస్సు సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన బస్టాండ్ ఆక్రమణకు గురైంది. కనీసం నిల్చునే కూర్చునే పరిస్థితి లేక దుర్వాసనతో నిండిపోయింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని కార్చేపల్లి బస్టాండ్ పరిస్థితి నేడు ప్రజల గుండెల్లో కసినింపుతోంది. ప్రభుత్వ డబ్బులు ఖర్చు చేసి ప్రజల సౌకర్యం కోసం నిర్మించిన ఈ ప్రాంగణం నేడు అనాథల ఆక్రమణదారుల అడ్డాగా చెత్తా చెదారంతో మారిపోయిందని ఆటో యాజమానులు, స్థానికులు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికులకు సౌకర్యం కల్పించాల్సిన బస్టాండ్ ఇప్పుడు చెత్త నిల్వ కేంద్రంగా మారింది. బస్టాండ్ పక్కనే ఉన్న చికెన్ సెంటర్ వలన దుర్వాసనలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలం, ఎండాకాలం రెండిట్లోనూ ప్రయాణికులు నిలబడడానికి నీడలేక, కూర్చోవడానికి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు. బహిరంగ ఆక్రమణలు అధికారులు మౌనం వహిస్తున్నారు. బస్టాండ్ పక్కన ఉన్న ప్రభుత్వ నేమ్ బోర్డులు తొలగించి కొందరు దుకాణాలను నిర్మించుకున్నారు. ఆటో స్టాండు కోసం కేటాయించిన ప్రదేశాన్ని కూడా ఆక్రమించుకోవడం బహిరంగంగా జరుగుతున్నప్పటికీ అధికారులు మాత్రం కళ్ళు మూసుకొని కూర్చున్నారు. ఇది సాధారణ నిర్లక్ష్యం కాదు, ప్రజల ఆస్తి మీద బహిరంగ దోపిడీ. వినిపించని విన్నపాలు. ప్రజలు, ఆటో యాజమానులు పలుసార్లు అధికారులకు ఎన్నిసార్లు వినతులు సమర్పించినా పట్టించుకోవడం లేదు. ఆక్రమణలు తొలగించడం లేదు. బస్టాండ్ వాడుకలోకి రాదు. ఇంత నిర్లక్ష్యం ఎందుకని ఆటో యాజమానులు ఆగ్రహంతో ప్రశ్నిస్తున్నారు. ఆటో యాజమానుల ప్రజల డిమాండులు ఆక్రమణదారులపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బస్టాండ్ ప్రాంగణాన్ని శుభ్రం చేసి ప్రయాణికుల కోసం వాడుకలోకి తేవాలంటున్నారు. ప్రయాణికుల కనీస సౌకర్యాలు కల్పించాలి. నిర్లక్ష్యం చేసిన అధికారులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. ఇకపై మౌనం కాదు, ప్రజల హెచ్చరిక. ప్రజలు ఇక తట్టుకోలేరు. మా హక్కుల కోసం కట్టిన బస్టాండ్ మా సొత్తు, ఆక్రమణదారుల కోసం కాదు. ఇక మేము మౌనంగా ఉండడం పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. అవసరమైతే రోడ్లపైకి వస్తామని ప్రజలు, ఆటో యాజమానులు హెచ్చరిస్తున్నారు. ప్రజల ప్రశ్నలు, అధికారుల మౌనం. ప్రభుత్వ ఆస్తి మీద బహిరంగంగా ఆక్రమణ జరుగుతుంటే అధికారులు ఎందుకు నోరు మూసుకున్నారు? ప్రజల కోసం నిర్మించిన బస్టాండ్ ఎందుకు ఇలా ఉంది? ప్రజల విన్నపాలు పట్టించుకొని అధికారులపై చర్యలు తీసుకోవాలంటే ఇంకేం జరగాలి? ప్రజల పన్నుల డబ్బుతో కట్టిన బస్టాండ్ ఇలాగే ఆక్రమణదారుల అడ్డాగా ఉంటే ఇది ప్రజల డబ్బుల వృధానా? ఇకనైనా అధికారులు మేల్కొని ప్రజల ఆస్తిని ప్రజలకు తిరిగి ఇవ్వాలని కార్చేపల్లి ప్రజలు కోరుతున్నారు.
మా సిర్పూర్ మండలంలోని కర్జపల్లి మా గ్రామంలో పెద్ద సమస్య ఏమిటంటే, మా కర్జపల్లి బస్టాండ్ మరి పరిసర ప్రాంతాలు కబ్జా గురైనట్లు మేము యువకులం అందరం సిర్ సిర్పూర్ పోలీస్ స్టేషన్ ముందు ముందు వెళ్ళడం జరిగింది. వాళ్ళు అన్నారు కదా సిర్పూర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు
మీరు ఎప్పుడు వెళ్ళారు?
గత నెల మన ఆగస్టు ఒకటో తారీఖు తర్వాత వాళ్ళు మన ఎస్ఎస్ఆర్ అన్నారు కదా, ఇది ముందు మీ గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళు ఏదైనా చూసుకున్నప్పుడు గొడవ అయినప్పుడు మేము వస్తాం బాబు అంటే మేము పంచాయత్ సెక్రటరీ గారి దగ్గరికి రావడం జరిగింది. మేము అందరూ యువకులం కలిసి, ఆటో డ్రైవర్లం కలిసి మా ఊరు పంచాయత్ సెక్రటరీ సరేణ గారికి దరఖాస్తు పెట్టడం జరిగింది. పెట్టినప్పటి నుంచి మేడం గారు అంటున్నారు ఖాళీ చేయిస్తా అంటున్నారు, కానీ బాగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి
మాటలు.
పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పినా కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా బస్టాండ్ మరియు బస్టాండ్ పరిసర ప్రాంతానికి కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకొని ఇది వాడుకలు తేవాలని కోరుకుంటున్నాం.
కబ్జాపల్లి బస్ స్టాండ్లో గత రెండు వేల ఐదులో బస్ స్టాండ్ స్థాపన జరిగింది. ఇది ప్రయాణ ప్రాంతం కబ్జాపల్లి పబ్లిక్ కోసం ఏర్పాటైంది. అప్పటి నుంచి పది సంవత్సరాలుగా మంచి వాడుకంలో ఉంది. తద్వారా ఎనిమిది సంవత్సరాల నుంచి చుట్టుపక్కల చికెన్ సెంటర్లు కానీ చిన్న చిన్న సముదాయాలు కానీ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి బస్ స్టాండ్ ఎలాంటి వాడుకలో లేదు. గ్రామ ప్రజలు ఇప్పటి వరకు ఎక్కడ వచ్చినా ప్రయాణికులు దుకాణాల ముంగట కానీ రోడ్డు పైన కానీ వర్షానికి చలికి వణుకుంటా వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. దయచేసి బస్ స్టాండ్ని ఆర్ఎన్బి వాళ్ళు కానీ గ్రామ అధికారులు కానీ గ్రామ సెక్రటరీ కానీ వచ్చి బస్ స్టాండ్లో వాడుకలో తీసుకొస్తారని మనవి చేస్తున్నాము.
ఇప్పటివరకు మీరు ఎప్పుడైనా అధికారులకు విన్నవించారా?
గత నెల ఒకటో తారీఖు అంటే ఆగస్టు ఒకటో తారీఖు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. అంటే గ్రామస్తులు కదా, ఆటో యూనియన్ వాళ్ళు పెట్టడం జరిగింది. ఆటో వాళ్ళకు ఇప్పటిదాకా ఎలాంటి రెస్పాన్స్ లేదు. అవుతుంది పని అవుతుందని చెప్తున్నారు.
అంటే మీరు మరొకసారి మీరు అడిగిర్రా మరి ఏమైంది, ఎక్కడి వరకు వచ్చిందని చెప్పేసి?
అవును, మా వాళ్ళు అడుగుతున్నారు కానీ రెస్పాన్స్ ఏం కరెక్ట్ అవ్వడం లేదు. మా తమ్ముళ్ళు అడుగుతున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎవరికైనా వస్తాము చేస్తాము ఇప్పుడు అవుతుంది చేయలేదని చెప్తున్నారు.
ఈ సముదాయాల వాళ్ళకు సెక్రటరీ గారు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మీరు అనుకుంటారా?
లేదు.
అంటే మద్దతు తెలుపుతారా ఏమన్నా?
సపోర్ట్ సపోర్ట్ చేసినట్టే కదా, వాళ్ళకి మద్దతు ఉన్నట్టే కదా. వాళ్ళ మద్దతు లేకపోతే ఇవన్నీ ఎట్లా అవుతాయి? వాళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు? నా కాదు, ఇది మా పరిధిలో రాదు, ఆర్ఎన్బి వాళ్ళ పరిధిలో వస్తుంది, గ్రామ పంచాయతీ అధికారులు ఇది కాదని సమాధానం ఇస్తున్నారు.
అంటే స్పందిస్తలేరు మొత్తానికే.
ఆ మొత్తాన్ని స్పందించడం లేదు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు మరి?
బస్ స్టాండ్ క్లియర్ కావాలి, ఆటోలు స్టాండ్ బస్ స్టాండ్ దగ్గర పెట్టుకుని ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూడాలి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.